చెరగొనిపోయినటువంటి వారి వలె ప్రియులారా, మనము అనేక విషయాలకు బందీ అయిపోయాము. లోకానికి బందీ అయిపోయాము, పాపానికి బందీ అయిపోయాము. ప్రియులారా, మన ఆలోచనలకు బందీ అయిపోయాము, మన అలవాట్లకు బందీ అయిపోయాము. వీటి నుంచి మనం విడిపించబడాలి, వీటి నుంచి మనం సరిచేయబడాలి. వీటి నుంచి మన ప్రవర్తనను ప్రియులారా మనం సరిచేసుకునినట్లయితే దేవుడు ప్రియులారా మనల్ని కరుణిస్తాడు అని చెప్పి ఎంతో స్పష్టంగా హిజ్కియా రాజు ప్రియులారా ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆయన ప్రియులారా, ఆయన తట్టుకు మనం తిరిగినట్లయితే, ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, ఆయన ఉపదేశమును మనం అంగీకరించినట్లయితే, లేక ప్రియులారా ఆయనను మనం వేడుకునినట్లయితే ఆయన ప్రసన్నత మనకు కలుగుతుందంట. ఆయన తట్టుకు మనం తిరిగితే ఆయన మన తట్టుకు తిరుగుతాడంట. మన